Hi friends, welcome back to our channel. ఈ వాటి వీడియోలో సంక్రాంతి స్పెషల్ రాయలసీమ స్టైల్లో ఒక మంచి స్వీట్ రెసిపీ అయితే చూపిస్తున్నాను. ఇది ఒక ట్రెడిషనల్ రెసిపీ అనమాట. ఇందులోకి ఒక చుక్క నూనె కానీ లేదా నెయ్యి కానీ బటర్ కానీ లేకుండా చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది చేసే ప్రాసెస్ కూడా చాలా ఈజీ అనమాట. ఇంకా ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక కప్పు వరకు sajjalu వేసుకుంటున్నాను. ఈ sajjalu కూడా కొత్త sajjalu తీసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొత్త సజ్జలా కాదా అని తెలుసుకోవాలంటే ఈ sajjalu అనేవి కొంచెం లైట్ గ్రీన్ కలర్లో ఉంటాయన్నమాట. అలా ఉంటేనే కొత్త sajjalu టేస్ట్ చాలా టేస్టీగా వస్తుంది. వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక పావు కప్పు కన్నా కొంచెం తక్కువ పెసలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఇవి ఎంత బాగా వేయించుకుంటామో అంత టేస్టీగా వస్తుందన్నమాట. అంతా కూడా ఇలా వేయించడంలోనే ఉంటుంది. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కంటిన్యూస్గా కలుపుకుంటూ వేయించుకోవాలి. సో ఇలా వేయిస్తూ ఉంటే ఇవి కొంచెం లైట్గా కలర్ చేంజ్ అవ్వడం అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. సో ఈ విధంగా ఇలా లైట్గా కలర్ చేంజ్ అయ్యి ఇలా కొంచెం ఇలా చిట్లడం అయితే స్టార్ట్ అవుతుంది. అంటే మనం జొన్నలు వేస్తే పేలలాగా కొంచెం లైట్గా చిట్లుతాయి కదా, ఆ విధంగా పేల పేలడం అయితే స్టార్ట్ అవుతుంది. అదే విధంగా ఒక మంచి సువాసన అయితే వస్తుందన్నమాట. వేగిన తర్వాత ఈ విధంగా కొంచెం కలర్ చేంజ్ అయ్యి కొంచెం క్రిస్పీగా క్రిస్పీగా అయిపోయిన తర్వాత ఈ విధంగా కొంచెం లైట్గా పేలినట్టుగా వస్తాయి. ఈ స్టేజ్లో ఇప్పుడు వీటిని తీసుకుని ఒక బౌల్లో అయితే తీసేసుకుంటున్నాను. సో ఈ విధంగా బాగా వేయించుకుని తీసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లో తీసుకుని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. నెక్స్ట్ అదే ప్యాన్లోకి ఒక కప్పు వరకు నువ్వులు వేసుకుంటున్నాను. ఈ నువ్వులు నల్ల నువ్వులు తీసుకోండి, తెల్ల నువ్వులు వేసుకోవద్దు. నల్ల నువ్వులు వేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. నువ్వులు వేసుకున్న తర్వాత వేయించుకోవాలి. ఇవి వేగడానికి ఎక్కువ టైం అయితే పట్టదు, జస్ట్ ఒక నిమిషంలో వేగిపోతుంది అనమాట. ఈ విధంగా ఒక నిమిషం పాటు ఇలా వేయించుకుంటూ ఉంటే ఇవి కూడా కొంచెం లైట్గా చిట్లడం అయితే స్టార్ట్ అవుతుంది. అలాగే వేగినట్టు స్మెల్ కూడా వస్తుంది కదా. సో ఈ విధంగా వేయించుకుని తీసుకోవాలి. మరీ మాడకుండా బాగా వేయించుకుని తీసుకోండి. మాడిపోయాయి అనుకోండి టేస్ట్ అనేది అంతా బాగుండదు. సో ఈ విధంగా లైట్గా ఇలా వేగి చిటపట్లాడిన తర్వాత ఇప్పుడు వీటిని కూడా ఒక బౌల్లో తీసుకుని ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ రెండింటిని కూడా చల్లారబెట్టుకోవాలి. నేను ఆల్రెడీ పల్లీలు అయితే వేయించుకుని దీని మీద ఉన్న పిప్పి తీసుకుని పక్కన పెట్టేసుకున్నాను. నేనైతే ఈ కప్పుతో ఒక కప్పు sajjalu తీసుకున్నాను కదా, దీనికి రెండు కప్పుల వరకు పల్లీలు తీసుకుని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుని తీసుకున్నాను. ఇవి ఎంత బాగా వేయించుకుంటామో అంత క్రిస్పీగా వస్తాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కంటిన్యూస్గా కలుపుకుంటే ఈ విధంగా వేయించుకుంటేనే ఈ విధంగా క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయి అన్నమాట. సో ఈ విధంగా దీనికి వచ్చేసి క్వాంటిటీ మాత్రం కరెక్ట్గా తీసుకోవాలి. ఒక కప్పు sajjalu అయితే రెండు కప్పుల వరకు పల్లీలు, ఒక కప్పు నువ్వులు తీసుకుంటేనే, అంటే మూడింతలు ఇలా తీసుకుంటేనే ఉండలు కట్టుకోవడానికి కరెక్ట్గా ఫామ్ అవుతుందన్నమాట. అలాగే నేను ఇక్కడ బెల్లం కూడా తురిమి తీసుకున్నాను. అన్నిటిని కలిపి నాలుగు కప్పులు తీసుకున్నాను కదా, అంటే ఒక కప్పు sajjalu, రెండు కప్పుల వరకు పల్లీలు, ఒక కప్పు నువ్వులు తీసుకున్నాం కదా, దానికి ముప్పావు వంతు బెల్లం తురిమి తీసుకోవాలి. మరి ఈక్వల్ క్వాంటిటీలో వద్దు, ముప్పావు వంతు తీసుకోండి. ఒకవేళ తక్కువ అనిపిస్తే లాస్ట్లో గ్రైండ్ చేసుకున్న తర్వాత బెల్లాన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. మరి ఎక్కువ మాత్రం వేసుకోకండి, ముప్పావు వంతు తీసుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఈ బెల్లాన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఆరిపోయిన నువ్వులు అయితే వేసుకుంటున్నాను. ఈ నువ్వులు మాత్రం పూర్తిగా చల్లారనివ్వకండి, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే గ్రైండ్ చేసుకోవాలి. పూర్తిగా చల్లారిపోయాయి అనుకోండి పౌడర్ లాగా నలగదనమాట. సో ఈ విధంగా గోరువెచ్చగా ఉన్నప్పుడే గ్రైండ్ చేసుకోండి, ఇలా పౌడర్ లాగా అయితే వస్తుందన్నమాట. సో ఇప్పుడు గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లో వేసుకున్నాను. నెక్స్ట్ అదే బౌల్లోకి పల్లీలు కూడా వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఈ పల్లీలు మాత్రం మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దు, కొంచెం బరక బరకగా ఉండేలాగా గ్రైండ్ చేసుకోండి. ఈ మాత్రం ఒక రెండు మూడు పల్స్ ఇచ్చారనుకోండి ఇలా వస్తుంది. ఇదేంటంటే కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవడం వల్ల తినేటప్పుడు పంటి కింద తగులుతున్నప్పుడు చాలా టేస్టీగా అనిపిస్తుంది. అందుకని చెప్పేసి ఈ విధంగా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుని అదే బౌల్లో వేసేసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి sajjalu. ఈ sajjalu మాత్రం పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారైన తర్వాతనే గ్రైండ్ చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. సో ఈ విధంగా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత ఈ పిండిని మాత్రం జల్లించకండి, ఇలాగే ఉండాలి. కొంచెం లైట్గా బరకలాగా అనిపిస్తుంది, ఇలా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది, అస్సలు జల్లించుకోకండి. సో ఈ విధంగా ఇదంతా కూడా ఒక గిన్నెలో అయితే వేసేసుకుంటున్నాను. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు బెల్లం ఉంది కదా, ఆ బెల్లాన్ని కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మరీ ఎక్కువ వేసుకోవద్దు, కొద్ది కొద్దిగా వేసుకుని గ్రైండ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఫ్లేవర్ కోసం ఒక ఐదారు యాలకులను వేసుకుంటున్నాను. యాలకులు వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలాగే డైరెక్ట్గా బెల్లాన్ని గ్రైండ్ చేసుకున్నారనుకోండి మిక్సీ జార్కి అతికినట్టుగా వస్తుంది కదా, అందుకని చెప్పేసి అందులోకి కొద్ది కొద్దిగా పిండిని యాడ్ చేసుకుంటూ మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడ కూడా బెల్లం మెతుకు అనేది లేకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. అంత మెత్తగా గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లో వేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, బెల్లంతో పాటు పిండి వేసుకోవడం వల్ల అతికినట్టుగా రాకోకుండా ఎంత పొడి పొడి పొడిగా వచ్చిందో. సో ఇదే విధంగా అంతా కూడా కొద్ది కొద్దిగా పిండి అలాగే కొద్ది కొద్దిగా బెల్లం వేసుకుంటూ మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. సో ఈ విధంగా అంతా కూడా గ్రైండ్ చేసేసుకుని ఒక గిన్నెలో అయితే తీసేసుకుంటున్నాను. అంతా ఇలా గ్రైండ్ చేసుకుని వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇదంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. రెండు చేతులతో బాగా మిక్స్ చేసుకోండి, అంతా కూడా బాగా కలిసిపోతుంది అనమాట. సో ఈ విధంగా ఎక్కడా కూడా ఉండాలనేవి లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా నార్మల్గా ఇంట్లో అయితే మా అమ్మ వాళ్ళు మా అత్తయ్య వాళ్ళు ఇంట్లో అయితే గుండులు అలాగే బండ్లు ఉంటాయి కదా, దానికేసి రుబ్బేవాళ్ళు అనమాట. అలా రుబ్బి తీసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మన సిటీలో ఉన్న వాళ్ళకైతే ఇలాంటి గుండ్లు బండలు లేవు కాబట్టి ఇంకా తప్పట్లేదు, మిక్స్ మిక్సీలో వేసి గ్రైండ్ చేసేసుకోవాల్సిందే. సో ఈ విధంగా అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఈ స్టేజ్లో బెల్లం సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ తక్కువ అనిపిస్తే ఇంకా కొద్దిగా బెల్లాన్ని గ్రైండ్ చేసుకుని వేసుకోండి. ఒకవేళ ఎక్కువగా అనిపిస్తే మాత్రం ఇంకా కొద్దిగా నువ్వులు కానీ లేదా పల్లీలు కానీ వేసుకుని కొద్ది గ్రైండ్ చేసుకుని తీసేసుకోవచ్చు. సో ఈ విధంగా అంతా కూడా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఉండలు చుట్టుకోవడానికైతే రావట్లేదు కదా, అందుకని చెప్పేసి మరోసారి మిక్సీ జార్లో వేసుకుని ఇదంతా కూడా ఒక రెండు మూడు పర్ల్స్ ఇలా ఇచ్చుకుని గ్రైండ్ చేసుకున్నారనుకోండి, ఇదంతా కలిసిపోతుంది, కొంచెం మెత్తగా వస్తుంది అనమాట పౌడర్ అనేది. సో ఈ విధంగా అంతా కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇదంతా ఈ విధంగా ఒక రెండు మూడు పల్స్ ఇచ్చి ఇలా గ్రైండ్ చేసుకుని ఒక గిన్నెలో అయితే తీసేసుకోండి. నేనైతే ఇలా అంతా కూడా గ్రైండ్ చేసుకుని తీసుకున్నాను. ఇప్పుడు ఈ గిన్నె చిన్నగా అయింది కదా, కొంచెం వెడల్పాటి గిన్నెలో తీసుకోండి, ఉండలు చుట్టుకోవడానికి నీట్గా వస్తుందన్నమాట. ఇలాంటి వెడల్ వెడల్పాటి గిన్నెలో వేసేసుకున్న తర్వాత మరోసారి ఇదంతా కూడా బాగా మిక్స్ అయ్యే విధంగా ఎక్కడ కూడా ఉండలనేవి లేకుండా బాగా మిక్స్ చేసేసుకోవాలి. సో ఇది అంతా ఎంత బాగా మిక్స్ చేసుకుంటామో ఉండలు చుట్టుకోవడానికి అంతా కూడా ఈవెన్గా కలిసిపోతుంది, చాలా బాగా వస్తుంది అనమాట. సో ఇదంతా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మాత్రం వెంట వెంటనే ఉండల్ని చుట్టేసుకోవాలి. ఏ మాత్రం లేట్ చేయకండి, ఎందుకంటే ఇది చల్లారిన తర్వాత ఉండలు కట్టుకోవడానికి అయితే రాదనమాట. అందుకని చెప్పేసి ఈ విధంగా కొంచెం వెంట వెంటనే ఉండలు అయితే చుట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, నెయ్యి కానీ నూనె కానీ లేకుండా ఎంత బాగా ఫామ్ అవుతున్నాయో. ఇప్పటి వాళ్ళు కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకుంటున్నారు, ట్రెడిషనల్ స్టైల్లో చూపిస్తున్నాను కాబట్టి అప్పటి వాళ్ళు ఏమి కూడా వేసుకోవట్లేదు. ఇలాగే చేసుకునే వాళ్ళు చాలా టేస్టీగా ఉండేవి అనమాట. ఇదే విధంగా అన్నిటిని కూడా చుట్టేసుకోవాలి. ఇలా చుట్టడం కొంచెం అంటే ఎక్కువ క్వాంటిటీలో ఉన్నప్పుడు కొంచెం చుట్టుకోవడానికి లేట్ అవుతుంది కదా, ఇంట్లో వాళ్ళ సపోర్ట్తో కొంచెం వెంట వెంటనే సపోర్ట్ తీసుకుని ఇలా వెంట వెంటనే చుట్టేసుకున్నారనుకోండి త్వరగా అయిపోతుందన్నమాట. ఇంకొకటి ఏంటంటే ఇలా ఉండలు బాగా ఫామ్ అవ్వాలి, పగలకుండా రావాలంటే అందుకని కంపల్సరీ ఒక కప్పు సజ్జలకి త్రిబుల్ తీసుకోవాలన్నమాట. పల్లీలు కానీ లేదా నువ్వులు కానీ రెండింటిని కలిపి ఒక ముప్పై వంతు తీసుకుంటేనే అవి ఇంతే క్వాంటిటీ అని లేదు, కొంచెం ఎక్కువ తీసుకున్నా కూడా ఇలా ఉండలు చుట్టుకోవడానికి చాలా బాగా వస్తుంది, అస్సలు పగలకుండా వస్తాయి అన్నమాట. అంటే కట్ట విరగకుండా వస్తాయి, కట్ అవ్వకుండా. సో ఈ విధంగా అన్నిటిని కూడా చేసేసుకుని ఒక డబ్బాలో వేసుకున్నారనుకోండి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ వరకు కూడా చాలా బాగుంటాయి. డైలీ ఒక లడ్డు పిల్లలకి ఇచ్చినా కూడా చాలా మంచి, అలాగే హెల్త్ కూడా మంచిది. ఇందులో మంచి ప్రోటీన్, ఐరన్, ఫైబర్ అన్నీ కూడా పుష్కలంగా లభిస్తాయి. కంపల్సరీ ఈ రెసిపీని అయితే ట్రెడిషనల్ స్టైల్లో ట్రై చేయండి ప్రతి ఒక్కరు కూడా, చాలా టేస్టీగా ఉంటుంది. అలా దీనికి మంచి కాంబినేషన్ వచ్చి sajja rotte, అలాగే దీనికి కాంబినేషన్గా చిక్కుడుకాయ తాలింపు చాలా టేస్టీగా ఉంటుంది. ఆ రెసిపీని అయితే రేపు అప్లోడ్ చేస్తాను, నచ్చితే మాత్రం ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి లైక్ చేయండి.